మనకి బాల్కనీలో కాకులు ఎక్కువగా అరుస్తూ ఉంటాయి. కొన్ని మన ఇంటి ముందు కూడా అరుస్తూ ఉంటాయి. ఈ ఒక్క పని చేస్తే మీకు డబ్బులు బాగా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ కాకులు అరిచేదానికి ఈ డబ్బులకి ఏంటి సంబంధం అనేది కూడా మనం కనుక చూసినట్లయితే, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కాకికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దాని ప్రయోజనాలు విడిగా అంచనా వేస్తూ ఉంటారు. దీనిని కాకి శాస్త్రం అని కూడా అంటూ ఉంటారు. అంటే కాకి శనితో సంబంధం కలిగి ఉండడం వలన దాని చర్యలు రాబోయేటువంటి సంఘటనలు కూడా సూచిస్తాయనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అంటే కాకులను యమదూతగాను కూడా భావిస్తూ ఉంటారు. ఏమి జరగబోతుందో వాటికి ముందస్తు సమాచారం ఉంటుందనేసి కూడా చెబుతూ ఉంటారు. అయితే దీనికి శుభ సంకేతాలు ఏమన్నా ఉన్నాయా అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే కొంతమంది శుభ సంకేతాలు అంటే అతిథి రాక కూడా ఉంటుందనేసి కూడా చెప్తుంటారు. అంటే మన బాల్కనీలోకి కాకి కూర్చొని పెద్ద శబ్దాలు చేస్తే మీ ఇంటికి అతిథులు వస్తారని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఇక ఇది ఏ దిశ నుండి అరిస్తే మనకు విజయం వస్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే, మధ్యాహ్నం సమయంలో కాకి ఉత్తర దిశలో కనుక అరిస్తే అది శుభప్రదంగా చెప్పబడింది. అదేవిధంగా తూర్పు దిశలో కనుక అరిస్తే అది మంచిదని చెప్పబడింది. ఇక దీనికి ప్రయాణం అంటే ప్రయాణం ఏ విధంగా ఉంటే ఏం జరుగుతుంది? మీరు ఒక యాత్రకు బయలుదేరుతుండగా అకస్మాత్తుగా ఒక కాకి మీ కిటికీకో కిటికీ దగ్గరకో బాల్కనీ దగ్గరకు వచ్చి అరుస్తుంటే మీకు మంచి ప్రయాణం జరుగుతుంది అనేసి కూడా చెప్పబడింది. ఇక డబ్బు విజయం సాధించడం కోసం ఏంటి, ఏం చేస్తే వస్తుంది అనేది మనం చూసినట్లయితే, కాకి నీరు తాగడం శుభప్రదంగా కూడా భావిస్తూ అంటే భావిస్తూ ఉంటారు. ఇలా కనుక జరిగితే ఆ వ్యక్తికి డబ్బు వస్తుందని, ఏదైనా పని చేయడానికి వెళ్తున్నప్పుడు కాకికి నీరు తాగించడం చేస్తే ఆ పనిలో విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుందనేసి కూడా చెప్పబడింది. చాలామంది నమ్ముతూ ఉంటారు కూడా. ఇక కోరికలు ఉంటాయి ప్రతి మనిషికి. ఆ కోరికలు నెరవేరడం కోసం ఏం చేయాలి? ఒక కాకి రొట్టె ముక్కతో ఎగిరిపోవడాన్ని మీరు కనుక చూస్తే మీ పెద్ద కోరిక కూడా నెరవేరుతుందని దానికి సంకేతంగా కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇక అశుభ సంకేతాలు కూడా ఉంటాయి. అంటే చెడు హెచ్చరికలు కూడా కాకి నుండి కూడా వస్తాయి. అంటే మన బాల్కనీలో కాకులు గుంపు శబ్దం చేస్తుంటే, ఒక కాకి కాకుండా ఎక్కువ కాకులు వచ్చి శబ్దం చేస్తుంటే అది చెడు శకునంగా కూడా భావిస్తూ ఉంటారు. ఏదో చెడు జరగబోతుంది అనేదానికి కాకులు ఇది ఒక హెచ్చరికగా చెప్పడం జరుగుతుందట. మీ కుటుంబంలో సమస్యలు ఉండవచ్చని, లేదా మీరు అనారోగ్యానికి గురి కావచ్చనేసి కూడా కాకులు గుంపు అలా వచ్చి అరిస్తే చెప్పబడుతుంది. ఇక ఇంకొక విషయం కూడా ఉంటుంది, అది పితృదోషం అన్నమాట. అంటే కాకి దక్షిణ దిశలో కూర్చొని అరుస్తుంటే అది చెడు సంకేతానికి పరిగణించబడుతూ ఉంటుంది. మీ పూర్వీకులు మీ పట్ల సంతోషంగా లేరని, మీకు పితృదోషం ఉండవచ్చని అర్థం కూడా ఉందన్నమాట. అయితే అన్నీ కూడా పెద్దలు గురువులు చెప్తున్నటువంటి కొన్ని మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించి ఆచార వ్యవహారాలకు సంబంధించిన మాట ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పరిగణిస్తూ ఉంటారు. ఏదేమైనా సరే కాకికి పశుపక్షులకు తినడానికి ఏవైనా వస్తువులు, తాగడానికి నీళ్లు, ఇవి ప్రతినిత్యం మనం కనుక మన ఇంటి దగ్గర అది ఏవైనా కావచ్చు, పశుపక్షులకు మనం కనుక ఉంచగలిగితే మన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు కూడా వస్తాయని కూడా చాలామంది పెద్దలు గురువులు ఇది చెబుతూ ఉంటారు, విశ్వసిస్తూ ఉంటారు, చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ రకంగా చేసి చూడండి. మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, అనేకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అన్ని రకాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిత్యం పశుపక్షులకు తినడానికి తాగడానికి నీళ్లు పెట్టడం వల్ల కూడా మన జీవితంలో మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అన్నీ కూడా మూగజీవాలు కాబట్టి వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.